హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ Lakshmi Prasanna. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇందిరమ్మ ఇంటి కోసం ఫొటోస్ దిగటానికి ఇంటికి వెళ్ళాం కదండి, అదే ఎలాగో వెళ్ళాను కదా అని అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. అమ్మ వాళ్ళ గార్డెన్లో ఇలా రకరకాల ఫ్రూట్స్ మొక్కలు ఉన్నాయండి, అవి చూద్దాం. ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఇది స్టార్ ఫ్రూట్ అండి. ఇగో ఇలా ఉంటుంది స్టార్ ఫ్రూట్. దీన్ని కట్ చేస్తే స్టార్ లాగా ఉంటుంది, అందుకని దీన్ని స్టార్ ఫ్రూట్ అంటారు. ఇది చాలా హెల్దీ అండి, చాలా హెల్దీ అను ప్రెగ్నెంట్ లేడీస్కి మా మార్నింగ్ వామిటింగ్ సెన్సేషన్ ఉన్నా ఇది తిన్నా తొందరగా క్లియర్ అవుతుంది. దీని టేస్ట్ ఎలా ఉంటుందంటే కొంచెం పుల్లగాను కొంచెం పుల్లగా ఉంటుందండి, కొంచెం చేదుగా కొంచెం పుల్లగా ఉంటుంది. ఉప్పు కారం వేసుకొని తినాలి, అప్పుడు బాగుంటుంది, టేస్ట్ బాగా తెలుస్తుంది. సిట్రిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది అందులో. ఇదేమో నిమ్మకాయ చెట్టు అండి, ఇదేమో నిమ్మకాయ చెట్టు. ఇంకా మొత్తం కంప్లీట్గా అవ్వాలి, ఆరెంజ్ కలర్లోకి రావాలండి, అప్పుడు కంప్లీట్గా ఫ్రూట్ అనేది పండినట్టు అనమాట. ఇక పిల్లలు కోసి పిల్లలు తింటున్నారు. పుల్లగా ఉంటుంది కొంచెం, కానీ బాగుంటుంది. ఉప్పు కారంతో తింటే మనకి దాని టేస్ట్ తెలుస్తుంది. ఇక ఇలా స్టార్ కట్ చేస్తే ఇలా స్టార్ ఉంటుంది, అందుకని దీన్ని స్టార్ ఫ్రూట్ అంటారు. ఖచ్చితంగా ఉప్పు కారం వేసుకొని తినాలండి, అప్పుడు దాని టేస్ట్ తెలుస్తుంది. ఇదేమో వామ్ అండి, వామ్ చెట్టు. మార్నింగ్ మనం బ్రష్ చేశాక వేడి నీళ్ళు తాగేటప్పుడు లైట్గా కొంతమంది వామ్ వాటర్ తాగుతారు కదా, అప్పుడు ఈ వామ్ ఆకు ఒకటి వేసుకొని ఉడకబెట్టుకొని తాగితే చాలా బాగుంటుందండి. చాలా హెల్దీ, చాలా మంచిది కూడా. వామ్ చెట్టు అనమాట ఇది, బాగుంటుంది. స్మెల్ అయితే అసలు బా చాలా బాగుంది స్మెల్. వామ్ చెట్టు అనమాట అంటారనమాట దీన్ని. పిల్లలకి కూడా మంచిది తినిపిస్తే. మామూలుగా ఆకు కడుక్కొని తినేయటమే. ఇదేమో శామగడ్డ అండి, శామగడ్డ ఒకటి ఇలా వేసాం. నిమ్మ నిమ్మకాయ నిమ్మ చెట్లు ఇవి కొన్ని గింజలు అలా వేసి పెద్ద అయ్యాక తీసి మళ్ళీ పెరట్లో వేస్తాం. ఈ చిన్న కనకాంబరాలండి, ఇవన్నీ చిన్న కమ ఇది తెల్ల చామంతులు, చిన్నవి తెల్ల చామంతి ఇవి. ఇవి కూడా అదే తెల్ల చామంతి, చిన్న తెల్ల చామంతి. ఇదేమో మొత్తం ఇంకా వంగ చెట్లు అండి, వంగ తోటలాగా కొన్ని ఎక్కువ వేసాం, అవి కోస్తున్నాం నా కోసమే తీసుకొచ్చాను నేను కూడా అవి. ఇవన్నీ వంకాయలు. ఇంకా మనకి మంచిగా అసలు ఏ కెమికల్స్ లేకుండా చాలా ఫ్రెష్ వంకాయలు.
మంచిగా కూర కూడా చాలా టేస్ట్ ఉంటుంది ఇలాంటి ఫ్రెష్. మనకి చక్కగా ఊళ్ళో అయితే ఇలాంటి అన్నీ ఫ్రెష్ దొరుకుతాయి. మనకి ఇక్కడ అంత ఫ్రెష్ ఉండవు కదండి. సో అందుకే వచ్చేటప్పుడు వీలైనంత వరకు కూరగాయలు అన్నీ తీసుకొచ్చుకుంటాను. ఇవన్నీ వంకాయలు అండి, వంగ చెట్లు ఇవన్నీ. అసలు ఏమీ కెమికల్స్ వాడకుండా కంప్లీట్ కంప్లీట్ ఆర్గానిక్ అనమాట. ఇవి చామంతి మొక్కలు, చిన్న చిన్న చామంతి, చిన్న చామంతులు అండి ఇవి. ఇవేమో నూరు వరాలు, ఇంకా ఇవన్నీ నూరు వరాల మొక్కలు. ఇవి చామంతులు చిన్నవి. ఇది గులాబీ చెట్టు అండి, చిన్న గులాబీలు అంటారు కదా మనకి, అవి చిన్న గులాబీ. అదేమో కలబంద అండి. ఇదేమో పుదీనా. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. ఎండ తగలపోవటం వల్ల దీనికి ఎదుగుదల లేదు. ఇదేమో డ్రాగన్ ఫ్రూటు ఎదగలేదు. ఇది కలబంద అండి. ఇదేమో తమలపాకు చెట్టు, తమలపాకు తీగ అనమాట. ఇవి సీతాఫలం. ఇది సీతాఫలం అందరికీ తెలిసే ఉంటుంది సీతాఫలం. అవేమో జామ చెట్టు. ఇది మామిడి చెట్టు అండి. ఇదంతా చిక్కుడు, ఇంకా చిక్కుడు తీగండి ఇదంతా. ఇదంతా ఇంకా వెనక పెరట్లో చిక్కుడు తీగ. ఇవన్నీ చాలా చిక్కుడుకాయలు కాసాయి. ఇవన్నీ చిక్కుళ్ళు. ఇదేమో జాములు, ఈ ఎర్ర జామ అంటారు కండి, అది ఇది ఇది ఎర్ర జామ, పెద్దది, మంచి లావుకాయలు అనమాట ఎర్ర జామ. ఇదంతా కరివేపాకు, బచ్చలాకు. ఇదేమో పెండలం గడ్డ, పెండలం తీగండి ఇది. కరివేపాకు, అదేమో పెండలం తీగ, పెండలం అని. ఇటేమో ఇంకా ఇది సొర, సొర తీగండి ఇది సొరకాయ అంటారు, సొర తీగ. ఇది బొప్పాస్ అండి. ఇవన్నీ పెద్ద కనకాంబరాలు అంటారు కదా, అవి. చాలా పెద్ద చాలా పెద్ద తోటలా ఉంటుందండి. ఈ స్టార్టింగ్ నుండి ఆ ఎండింగ్ వరకు మొత్తం ఇవే ఉంటాయి. చాలా ఒక తోటలాగే ఉంటుంది. మధ్య మధ్యలో కొన్ని చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయండి. ఇగో ఇదేమో మందారం, పెద్ద మందారం అంటారు కదా అదండి. ఇది చాలా పెద్ద చెట్టు. అటు సైడ్ ఇంకా చాలా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయండి. ఇదేమో ఇంక ఇవన్నీ, ఇగో ఇవన్నీ అవే అండి. ఇవన్నీ పెద్ద కనకాంబరాలే. చిన్న కనకాంబరాలు చాలా కొన్ని ఉన్నాయండి. ఇవన్నీ పెద్దవి, పెద్ద కనకాంబరాలు అండి ఇవన్నీ. ఇలా రకరకాల రకరకాల మొక్కలు, పూల మొక్కలు, పండ్ల మొక్కలు ఇవన్నీ ఉన్నాయండి అమ్మ వాళ్ళ గార్డెన్లో. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ప్లీజ్ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. Please subscribe for more videos. Thank you. Thanks for watching.